చ భక్తి ఆరోగ్య సుఖప్రదం బుధ పామర సేవ్యంతం శ్రీ జయేంద్రం నమామ్యహం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈ దేశంలో భగవంతుడు అప్పుడప్పుడు అవతారం తీసుకొచ్చి ప్రజల్ని, ధర్మాన్ని, మంచి మనుషులందరినీ కూడా కాపాడి ప్రజానీకానికి సుఖాన్ని, శాంతిని, భద్రతని కలిగిస్తూ ఉంటారు. అలాగే మత్స్యకూర్మ, వరాహ, నారసింహ అవతారాలు, రామకృష్ణ అవతారాలన్నీ కూడా వచ్చినాయి. ఈ కలియుగంలో కైలాసంలో ఉండే పరమేశ్వరుడు ఆదిశంకరాచార్య స్వరూపంలో ఇక్కడ కాలడి అని కేరళ దేశంలో పుట్టి యావత్ భారతదేశం కూడా పాదయాత్ర చేసి మన పక్కన దేశంగా ఉండే నేపాళానికి కూడా వెళ్ళి కైలాస్ మానసరోవరానికి వెళ్ళి అక్కడి నుంచి స్ఫటికలింగము తెచ్చి అక్కడి నుంచే సౌందర్య లహరి అని అమ్మవారి స్తోత్రాన్ని కూడా కైలాసం నుంచి తెచ్చి కంచిలో యోగ చంద్రమౌళీశ్వర స్వామి అని ప్రతిష్ఠ చేశారు. ఆ యోగ చంద్రమౌళీశ్వర స్వామి పూజని తరతరాలుగా ఆది శంకరాచార్య స్వామి నుంచి మన కంచి పెద్ద స్వామివారు, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, మన జయేంద్ర సరస్వతి స్వామివారు అందరూ కూడా పూజ చేస్తూ ఆ పూజనే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గతంలో కృష్ణా పుష్కరంలో వచ్చినప్పుడు అప్పుడు సందర్శన చేసుకున్నారు. ఇప్పుడు చాతుర్మాస్య వ్రతం సంబంధంగా తిరుపతికి వచ్చినప్పుడు కూడా ఆ చంద్రమౌళీశ్వర స్వామిని పీఠ పూజని దర్శనం చేసుకున్నారు. అలా ఆదిశంకరాచార్య కాలం నుంచి అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా నడిచే దేవుడైన మన చంద్రశేఖర సరస్వతి స్వామివారు వారు తొంభై వయసులో కూడా కంచి నుంచి కదిలి మహారాష్ట్ర సాతారా వరకు వెళ్ళి మళ్ళా కర్ణాటకం వచ్చి ఆ కర్ణాటకం నుంచి ఆంధ్రప్రదేశ్ బార్డరు వచ్చినప్పుడు ఎనభై మూడవ సంవత్సరము అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న మన ఎన్టీ రామారావు గారు బార్డర్లో హెలికాప్టర్లో వచ్చి, ఈరోజు కూడా మన చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్లో వచ్చారు. అప్పుడు ఆయన హెలికాప్టర్లో ఆ కర్ణాటక ఆంధ్రప్రదేశ్ బార్డర్లో వచ్చి మన పెద్ద స్వామి వారిని రిసీవ్ చేసుకున్నారు. అలా ఈ కంచి పీఠం అనేది ఆంధ్రదేశానికి కంచికి మంచి సంబంధం ఉంటుంది. దీంట్లో ఆది శంకరాచార్యులు ఒక ఉపదేశం చేశారు. ఏం చేశారంటే, కుత్ర విధేయో యత్నః, ఎక్కడ మన ఎఫర్ట్, మన ప్రయత్నం ఎక్కడ ఉండాలి అని చెప్తూ విద్యాభ్యాసే సదౌషధే దానే అని మూడు విషయాలు చెప్పారు. విద్యాభ్యాసం, మంచి చదువు కోసరం మీరు సేవ చేయండి అని ఆది శంకరాచార్యులు మనకి రెండు వందల ఇరవై ఐదు వందల సంవత్సరాల ముందు, అంటే రెండు వేల ఐదు ఐదు వందల సంవత్సరాల ముందు చెప్పారు. రెండో విషయం ఆయన చెప్పింది సదౌషధే, మంచి మందులు అంటే వైద్యం కోసరం మీరు సేవ చేయండి అని రెండో విషయం చెప్పారు. మూడోది దానే, చారిటీ, పేదరిక ఉన్మూలనం అనే విషయాన్ని ఆ రోజే ఆది శంకరాచార్యులు చెప్పి భగవద్గీత కించిదధీత గంగా జలలవ కణికాపీత దే గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీనజనాయ చ విత్తం. ఎవరైతే ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు ఉంటారో, ఎవరికి అవసరాలు ఎలాంటి అవసరాలు ఉంటాయో ఆ అవసరాలను గుర్తించి వారికి సహాయ సహకారం చేయండి, చారిటీ చేయండి అని చెప్పారు. అలా ఐదు విషయాల్ని మనం సంపాదించాలి అన్నారు. అది ఏం చెప్పారంటే కిం సంపాద్యం మనుజైహి, విద్య చదువు, విత్తం ఆర్థికంగా బలంగా ఉండాలి, బలం శరీరంలో మంచి యోగాభ్యాసము ప్రాణాయామము ఇవన్నీ చేసి ఎట్లా మన మోదీ గారు మన చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాళ్ళంతా ఎలా ఒక పదహైదు గంటలు తక్కువ లేకుండా పనిచేస్తారో ప్రతినిత్యం, అలా దీనికి బలంగా ఉండండి అని శంకరాచార్యులు చెప్పారు. విద్య, విత్తం, బలం, యశః మంచి పేరు, పేరు ప్రతిష్ట అనేది చాలా ముఖ్యం. సంభావితస్య చాకీర్తి మరణాదతిరిచ్యతే, చెడు పేరు అనేది ఉంటే అది చాలా కష్టమైన విషయమని ఆయన గుర్తించి, అది చాలా భయంకరమైన విషయమని గుర్తించి కీర్తి అనేది ఉండాలి, వారి వారికి పరువు అంటారే అలాంటి పరువు అనేది ఉండాలి అని చెప్పారు. విద్య, విత్తం, బలం, యశః, పుణ్యం. పుణ్యం సంపాదించండి, అన్నదానం చేయండి, చలివేంద్రం పెట్టండి, చదువు నేర్పించండి, ఇక్కడ గుడి ఉందని గుడి ఇక్కడ ఇక్కడే గుడి ఉంది అని చెప్పి దారి చూపించండి. ఏదైనా సరే మనం పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి, మంచి మనస్ఫూర్తిగా మంచి సంకల్పంతో ప్రజలకి సేవ చేయండి. అందుకోసమే భగవంతుడు ఈ శరీరాన్ని మనకి ఇచ్చారు. శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం పరోపకారార్థం ఇదం శరీరం అని చెప్పి ఆయన చెప్పారు. అలా ఆది శంకరాచార్యులు చెప్పిన విధంగా కంచిపీఠం తరఫున విద్య, వైద్యం, వేదం అని ఒక మూడు విషయంలో సేవా కార్యక్రమాలు జరుగుతుంటాయి. ప్రతినిత్యము మన కంచిపీఠంలో మన స్వామి చంద్రమౌళీశ్వర స్వామి పూజ జరుగుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమానికి కూడా మేము రావటానికి మన కొత్త స్వామి వచ్చారు కనుక వారు పీఠ పూజలు చేస్తుండగా మనం ఇక్కడ రావటం కుదిరింది. అందుకని వారిని కూడా స్వామి చంద్రబాబు నాయుడు గారు సందర్శనం చేసుకున్నారు. ప్రత్యేకంగా ఆ రోజు కంచికి ఇక్కడి నుంచి మంత్రి, చైర్మన్, టీటీడీ వారందరినీ కూడా పంపించారు కంచికి. అలా ధర్మం కోసరం, వేదము, శాస్త్రము, పురాణాల కోసరము అనేక కార్యక్రమాలు అఖిల భారత వ్యాప్తంగా కంచిపీఠం తరఫున జరుగుతున్నాయి. విశ్వశాంతి కోసరం కాశ్మీర్ నుంచి ప్రారంభించి అనేక పుణ్యక్షేత్రాల్లో ఈ దేశం మంచిగా ఉండాలి, సమైక్యంగా ఉండాలి, అందరిలో మైత్రి అనేది, సద్భావన అనేది ఉండాలని దానికోసం ప్రార్థన ప్రయత్నం జరుగుతుంది, ధర్మపరంగా జరుగుతుంది. దాంట్లో వేదాలు చాలా మనకి ముఖ్యము. మనం వేద మార్గానికి చెందినవారు. ఆ వేదమే మనకి మార్గదర్శకం, guidance, guideline, guidance, guardian అన్నీ కూడా వేదాలే. దానికోసము ఆ వేదం పరిరక్షణ చేయాలని పంతొమ్మిది వందల అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిదవ సంవత్సరంలో మన రెండు స్వాముల వారు కూడా ఈ ఆంధ్రదేశ పర్యటన ఆ కాలంలో చేశారు. అప్పుడు వెయ్యి పద వెయ్యి నూట పదహారు రూపాయలు తిరుపతి దేవస్థానం తరఫున అప్పుడేదో ఇచ్చారట, అన్నారావు పీరియడ్ ఏదో ఆ కాలంలో ఇస్తే మన స్వామి కంచి స్వామి వారికి ఇది గుడి నుంచి మనం తీసుకునేదా వద్దా, వద్దని చెప్తే ఎలా ఉంటుంది, తీసుకోవటంలో కూడా ఆయనకి అప్పుడు ఏం చెప్పారంటే ఆయన కొంత డబ్బు ఇచ్చి ధర్మ ప్రచార పరిషత్తు అని మీరు చెయ్యండి అని చెప్పి చాలా చేసి అప్పట్లో స్వామివారు ఆదేశించి గుడి తరఫున ధర్మ ప్రచారం ముఖ్యంగా జరగాలి, అది మా వంతు కూడా మేము కూడా ఇది సహకరిస్తాము, మీరు చెయ్యండి అని ఆదేశము సందేశం ఇచ్చి అప్పట్లో ప్రారంభించిన ఈ ధర్మ ప్రచార పరిషత్తు మన భారతదేశంలో ముఖ్యమైన చారిటీగా, ప్రధానమైన చారిటీగా వారి అభిప్రాయాన్ని స్వీకరించి ఇప్పుడు పద్నాలుగు వందల మంది వేద పండితులకి ప్రతి ప్రతి నెల కూడా సన్మానం చేస్తూ ఒక మహత్తరమైన చారిటీ కింద వారు చేసిన పునాది తయారైంది. ఇప్పుడు చాతుర్మాస కాలంలో మన ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చినప్పుడు కూడా మనం చెప్పినాం, హిందీలో నారా అంటే స్లోగన్స్ అంటారు. స్లోగన్ వల్ల పని కాదు, అవుతుందో తెలీదు, ఈ నారా వల్ల పని అవుతుంది అని చెప్పాం. నారా సే కామ్ హోగా నై హోగా, ఈ నారాసే కామ్ హో సక్తా హై అని చెప్పి అప్పుడు అప్పుడు ఒక మంచి విషయాన్ని గురించి చర్చిస్తే వారు వెంటనే వారి తిరుపతి తిరుపతి దేవస్థానం యాజమాన్యం వాళ్ళకి వెంటనే అప్పటికే చెప్పి అప్పుడే చెప్పి ఒక ఏడు వందల మంది వేద పండితులకి ఇరవై రెండు వేల రూపాయలు, ఇరవై మూడు వేల రూపాయలు అలా వేద పండితుల కోసము.